Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి రాజుల గ్రంథం పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం. తన దినములన్నీ హృదయపూర్వకంగా యెహోవాను అనుసరించెను. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. తన దినములన్నీ హృదయపూర్వకంగా యెహోవాను అనుసరించెను. ఎంత చక్కటి మాటో కదా. మరి దినములన్నీ అనగా బ్రతుకున్నంతకాలం ప్రభువుని మనస్ఫూర్తిగా అనుసరించాలి. ఇది ఈరోజు దేవుడు మాట్లాడుతున్నారు. మరి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు నీ ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నావు? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ఒకసారి ఆలోచించుకో. నీ ప్రభువుని నీవు మనస్ఫూర్తిగా అనుసరించే వ్యక్తివేనా? నీ ప్రార్థన ప్రభువుకి హృదయపూర్వకంగానే చేస్తున్నావా? నీ పెదవుల నుండి కాకుండా నీ మనసారా నీ ప్రభువుని నీవు స్తుతించగలుగుతున్నావా? ఎవరో చెప్పారని ప్రభువుని అనుసరించడం కాదు, కానీ నీ ఇష్టపూర్వకంగా నీవు ప్రభువుని అనుసరించగలుగుతున్నావా లేదా అని ఒకసారి ఆలోచించు. జాగ్రత్త సుమా. ప్రభు యొక్క రెండో రాకడ అతి సమీపంగా ఉంది కనుక నిన్ను నీవు అన్ని విషయాల్లోనూ సిద్ధపరచుకోవాలి. సిద్ధపడి ఉన్నవారికే ఆయన రాజ్య వారసత్వం ఉంటుందని కూడా నీవు తెలుసుకుని ఆ ప్రకారంగా నీవు వాక్యానుసారంగా జీవించాలి. అంతేకాదు, మరి ఇక్కడ రాజుల గ్రంథంలో ఏదైతే భక్తుడు చెప్తున్నాడో అలాగే నీవు కూడా నీ దినములన్నీ అనగా నీ మరణం వరకు కూడా, నీ ఊపిరి ఉన్నంత వరకు కూడా నీ హృదయపూర్వకంగా ప్రభుని అనుసరించే వ్యక్తిగా ఉండాలి. బలవంతంగా ఏది కాకుండా నీ ఇష్ట ప్రకారం నీ హృదయపూర్వకంగా దేవుణ్ణి నువ్వు అనుసరించాలి. మరణం వరకు ఆ విధంగా నువ్వు నమ్మకంగా సాగాలి. నీవు ఏ పని తలపెట్టినా నీ ప్రభు కోసం అది మొక్కుబడిగా కాకుండా హృదయపూర్వకంగా చేయాలని ప్రభు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ప్రభు మాట్లాడిన ఈ నిమిషంలోనే, ఈ క్షణంలో నీలో మార్పు తెచ్చుకో. లేఖనాల్లో గమనిస్తే ఆశ గురించి చెప్తూ తన దినములన్నీ హృదయపూర్వకంగా యెహోవాను అనుసరించినని ఎంతో వివరంగా లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా హృదయపూర్వకంగా ప్రభుని అనుసరించే వ్యక్తిగానే ఉండాలి. హృదయపూర్వకంగా అంటే తన ఇష్ట ప్రకారంగా ప్రభు చెప్పింది చెప్పినట్లుగా చేయగలగాలి. అప్పుడు మాత్రమే ఆయన హృదయానుసారులుగా మనం ఉండగలుగుతాము. ఈ విధంగా చేస్తేనే ప్రభుకి నీవు ఇష్టడుగా జీవించగలవు అని కూడా ప్రభు చెప్తూ ఉన్నారు. మరి నీవు ఎలాంటి భక్తి చేస్తున్నావు ఈరోజని ఆలోచించుకో ఒకసారి. హృదయపూర్వకంగా నువ్వు ప్రభుని భక్తితో చేయాలని, హృదయపూర్వకంగా భక్తి చేయాలని, ఆ విధంగా ఆరాధించాలని ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నువ్వు ఒకసారి నిన్ను పరిశీలన చేసుకో. నీవు హృదయపూర్వకంగా ప్రభుని అనుసరిస్తే నీకు కూడా ప్రభు అదే విధంగా సహాయం చేస్తారు. నీ జీవితంలో అనేకులకి నీ జీవితం మాదిరిగా ఉంటుంది. పరలోకం అనే గొప్ప బహుమానం నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. ప్రభు తప్పకుండా అటువంటి బహుమానం నీకు ఇస్తారు. ఆలస్యం చేయక ప్రభు కోసం నిలబడు, ఆయన నీకు సహాయం చేస్తారు. నీ దినములన్నీ కూడా హృదయపూర్వకంగా ఆశ వలె నీవు కూడా ప్రభుని అనుసరించు. నీ జీవితం ఎలా ఉన్నదని ఒకసారి ఈరోజు నిన్ను నీవు పరిశీలన చేసుకో. మార్చుకోవాల్సిన విషయం ఉంటే ఖచ్చితంగా మార్పు చేసుకో. ప్రభు నీకు సహాయం చేస్తారు. ఆమేన్.